Rupayi TVకి తిరిగి స్వాగతం. ఈరోజు మనకు వచ్చినటువంటి సమాచారం, ఫస్ట్ విడత గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరిగాయి. ఆ ఎలక్షన్లో సర్పంచ్గా, వార్డు మెంబర్లుగా పోటీలో ఉన్నటువంటి చదువుకున్న యువకుల కంటే పెద్ద కులాలైన డబ్బున్న వర్గాలదే పైచేయి ఉంది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో చదువు కన్నా డబ్బుకే ఎక్కువ విలువిస్తున్నారు. సమాజం కూడా ఆ విధంగానే ఉంది. ఈసారి ఎలక్షన్లో మెజార్టీగా చదువుకున్న విద్యార్థులు, నిరుద్యోగులు మరియు గ్రామాలలో యువకులు వీళ్ళందరూ ఈసారి రాజకీయంగా మనం కూడా పోటీలో ఉండాలి, మన ఊరికి మంచి చేయాలి, రోడ్లు, వీధి లైట్లు, విద్య, వైద్యం, గ్రంథాలయాలు, పరిశుభ్రత, ఒక చైతన్యం అయినటువంటి గ్రామాన్ని చేయాలనే ఉద్దేశంతో చదువుకున్న వారు ఈసారి మెజార్టీగా పోటీలో ఉన్నారు. దాదాపుగా 100లో ఒక 70% ఈసారి యువకులు మన గ్రామాన్ని ఈ విధంగా ఉండాలి, ఆ విధంగా చేసుకోవాలని మంచి మంచి ఆలోచనలతోటి ఒక ప్రణాళిక చేసుకొని వాళ్ళు రాజకీయంలోకి వచ్చారు. అయినా కూడా చదువుకున్న ఈ యువతపై పెద్ద కులాల ఆధిపత్యం, డబ్బున్న ఆ కులాలు గెలిచాయి.
మెజార్టీగా వారే గెలిచారు. అయినప్పటికీ ఈ సమాజంలో ఒక మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఓటర్లు కూడా డబ్బు ఇచ్చిన వారికి, పెద్ద కులం అయిన వారికి మాత్రమే విలువిస్తున్నారు, వారికే ఓటేస్తున్నారు. ఎందుకు అలా జరుగుతుంది? ఈ డబ్బు కోసం పెద్ద కులం అనే భావనతోటి మందు, వైన్స్ పోయడం, వీటికి ఎందుకు విలువిస్తున్నారు అనేది చర్చ. ఈ పోటీలో ఉన్న ఈ చదువుకున్న యువకులు, విద్యార్థులు ఈ గ్రామ పంచాయతీ కోసం మేము కష్టపడతాం, గ్రామాల్లోనే ఉంటాం, గ్రామాలకు సంబంధించిన రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కానీ కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ తీసుకొచ్చి ఒక రూపాయి మేము తినకుండా గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తాం. గ్రామంలోని పరిశుభ్రత కానీ, పాఠశాల ఒక వ్యవస్థ గురించి కానీ, గ్రామాల్లో సీజనల్ జ్వరాలు వచ్చినప్పుడు కానీ ప్రతి ఒక్క విషయంలో మేము ఖచ్చితంగా పనిచేస్తామని ముందుకు వచ్చినప్పటికీ, ప్రజల్లో తిరిగినప్పటికీ వారు పూర్తిగా వీరిని వ్యతిరేకించి మందు కోసం, డబ్బు కోసం, సరే పెద్ద కులపోళ్ళు అనే ఒక భావనతోటి ఓట్లు వారికి వేసి గెలిపించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఈ ఎన్నికల్లో ముఖ్యంగా ఎన్నో చైతన్యమైనటువంటి కార్యక్రమాలు ప్రజల్లో తీసుకుపోయి వాళ్ళకు చెప్పినప్పటికీ కూడా వారు ఈ విధంగానే ఓటు వేయడం జరుగుతుందని చర్చ జరిగినప్పుడు ఆ ఓటర్లు చెప్పే విషయం ఏమిటంటే, 5 ఏళ్ళకు ఒకసారి ఎలక్షన్స్ వస్తాయి. సర్పంచ్గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎంపీటీసీ, జెడ్పీటీసీగా వాళ్ళు గెలిచిన తర్వాత వారు మనకు ఏం చేస్తారో ఏం చేయరో తెలియదు, కానీ వారైతే బాగా సంపాదించుకుంటారు. కాబట్టి అవకాశం ఉన్నప్పుడే మేము మందు తాగాలి, మాకు కమిటీ హాల్ కావాలి, మాకు ఇది కావాలి, అది కావాలని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, కుల సంఘాల వారిగా వారి నుండి కొన్ని పరికరాలు తీసుకోవడం, కమిటీ హాల్ కట్టించుకోవడం, ఇలాంటివన్నీ ఇప్పుడే కదా మాకు నాయకులు దొరికేది, తర్వాత మాకు దొరకరు, తర్వాత ఏం చేస్తారో ఏం చేయరో తెలియదు. కాబట్టి మేము అవకాశం ఉన్నప్పుడే మేము ఏదైనా మేము చేసుకుంటాం. మా కమిటీ హాలో, లేకపోతే మా సంఘానికి టెంట్ హౌస్ ఇప్పించడము, యువకులకు క్రికెట్ కిట్ ఇప్పించడము, ఇలా రకరకాల ఎవరికి సంబంధించినటువంటి వారి కోరికలను ఈ ఎలక్షన్ల సందర్భంగా వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళ దగ్గర డబ్బులు వస్తు రూపకంగా తీసుకుంటున్నారు. ఇది జరుగుతున్న చర్చ. ఎలక్షన్లన్నీ ఈ విధంగానే జరుగుతున్నాయి. కాబట్టి అలాకెళ్ళి మార్పు రావాలి, చైతన్యం కావాలంటే ప్రజల్లో ఇప్పుడు గెలిచిన యువకులు కానీ, ఈ ఎలక్షన్లో ఓడిపోయిన యువకులు కానీ నిరంతరం నేడు ప్రజల్లో మనం డబ్బుకు కానీ, ఏదో పెద్ద కులపోవడానికి కానీ, మద్యానికి కానీ ఆశపడకుండా మనం ఖచ్చితంగా ఒక నిజాయితీ అయినటువంటి నిరుద్యోగ విద్యార్థులు, యువకులకు మనం ఓటేస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు పనిచేస్తారు అనే ఒక భావనను మనం ఈ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. యువకులు కూడా, ఈ విద్యార్థులు కూడా గ్రామాలలో ప్రజలను మోటివేట్ చేసి చైతన్యపరిచి ఓటుకు మనం డబ్బు ఏదో ఒకటి వస్తు రూపకంగా తీసుకున్నప్పుడు మనకు అడిగే హక్కును మనం కోల్పోతాం. మనం ఊరికి ఏం కావాలో మనం అడగలేకపోతాం. మీరేమన్నా ఉత్తగానే ఓటేశారా, డబ్బులు ఇచ్చాం కదా, చేస్తాం పో అనే ఒక జరిగినటువంటి సందర్భాలు కూడా మనం చూసినాం. అటువంటి జరగకుండా నిజాయితీగా మనం ఉండాలంటే మనం నిజాయితీగా ఓటేసి నిజాయితీగా నిలదీసి నిలబెట్టి మనం మన గ్రామాలకు సంబంధించినటువంటి అన్ని పనులు మనం చేయించుకునే హక్కు మనకు నిజాయితీగా ఉన్నప్పుడే ఉంటుంది అనే ఒక మెసేజ్ను ఈ జనాలలోకి తీసుకెళ్ళేటువంటి బాధ్యత ఖచ్చితంగా యువత విద్యార్థులపై ఉంది. అదేవిధంగా మన టీవీ, Rupayi TV కూడా ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలను చేపడుతూ ప్రజలను చైతన్యం చేసే దిశగా ఖచ్చితంగా పనిచేస్తుంది.
మొదటి విడత ఎలక్షన్లో చదువుకున్న యువతపై పెద్ద కులాల డబ్బుతో కూడినటువంటి ఆ వర్గమే ఈరోజు గెలిచింది. దీనివల్ల మనకు ఎలాంటి మెసేజ్ పోతుంది సమాజంలోకి? ఎప్పుడైతే మనం డబ్బు తీసుకుని ఓటేస్తున్నామో మనం అడిగే హక్కును కోల్పోతున్నాం. కాబట్టి మన హక్కుల ద్వారా మన గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలంటే నిజాయితీగా ఓటు వేయాలి. ఒకరోజు, 2 రోజులు, వారం రోజుల తృప్తి కోసం డబ్బుకు మందుకు ఆశపడి మనం కార్యక్రమాలు చేస్తే, వారికి సపోర్ట్ చేస్తే 5 ఏళ్ల వరకు మనం బానిసలుగా చీకట్లో మన గ్రామాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కూడా మారాలి, నిజాయితీగా ఓటేయాలి, నిజాయితీగా రాజకీయాలు చేయాలి, నిజాయితీగా ప్రభుత్వాల నుండి వచ్చేటువంటి డబ్బును గ్రామాలకు అన్ని వసతులకు సద్వినియోగం చేసుకొని ఆనందమైనటువంటి మంచి గ్రామ పంచాయతీలు నిర్మించుకొని అందరూ ఆనందంతో ఉండేటువంటి సమాజాన్ని నిర్మించుకోవాలని చెప్పి Rupayi TV ద్వారా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను.